అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మీకు చికెన్ బిర్యానీ చేసి చూపెడతా. దమ్ బిర్యానీ అంటే చుట్టూ పిండి పెట్టా, బరువు పెట్టి వండుతా, మంచిగా ఉంటుంది. నేను వండినట్టు మీకు చూపెడతా. 1 కిలో బియ్యము, 1 కిలో చికెన్, బాస్మతి బియ్యంతో చేస్తాను ఇవాళ. మీకు ఎవరైనా రానోళ్ళు ఉంటే చేసుకోరు వీడియో చూసుకొని. మంచిగా సింపుల్గానే ఉంటుంది, జల్దీ అవుతుంది. తక్కువ మసాలాలు కాదు, ఎక్కువ మసాలాలు కాదు, మనకు కిలోకు తగ్గట్టు నేను చేసి చూపెడతా. ఏమేం పడతాయి, నేను కిలోకు ఎన్ని ఎత్తానా ఎట్లా ఎత్తానా అన్నది మీకు చెప్తా. ఇగో ఇవి కిలో బాస్మతి బియ్యం. కిలో బియ్యానికి మీరు దబ్బన ఇంట్లో 2-3 కిలోలు తెచ్చుకొని ఎప్పటికి ఉంచుకుంటారు కదా, కిలో అందాజ తెలవాలంటే మన రైస్ కుక్కర్ పావుతోని సీదా ఇట్లా బోడెళ్తి 7 పావులు అవుతాయి ఇట్లా తీసుకుంటే. ఇవి కిలో. ఈ కిలోకు మరి ఎసరు మీరు ఎంత పెట్టుకోవాలంటే మరి ఒక గిన్నె చూసుకోరు, ఏదన్నా కిలో బియ్యం పట్టేది ఒకటి తీసుకోరు. గిట్లా తీసుకొని దీంతోని 2 నీళ్లు ఎసరు పెట్టాలి. చికెన్ కలిపి పక్కకు పెట్టినాక ఈ బియ్యం కూడా కడిగి నానబెట్టుర్రి. ఎందుకంటే చికెన్ మనం గంట సేపు నానబెడతాం, ఈ బియ్యం కూడా గంట సేపు నానతాయి. బియ్యము అరగంట పెట్టినా గంట పెట్టినా నానాలి. నానితే ఎసరు ఎక్కువ పట్టది, తొందరగా పలికిపుతుంది. ఇక ఇప్పుడు చికెన్, ఇగో ఇది కిలో చికెన్. చికెన్ మంచిగా కడిగి ఒక జల్లిబుట్టలు వేసుకోర్రి, నీళ్ళు ఉండకుండా. మనం ఇప్పుడు అన్ని పట్టిస్తాం కదా, మనకు ఈ ఇట్లా తీసి అట్లా మనం కూర వండినట్టు చికెన్ వేయద్దు, కాబట్టి మనకు నీళ్ళు అడవాలి. ఓ జల్లిబుట్టలు వేసుకొని ఫస్ట్ పక్కకు పెట్టుకోర్రి. మంచిగా 2-3 సార్లు మంచిగా కడుగుండ్రి, కడిగి పక్కకు పెట్టుకోర్రి. ఉప్పుతోని కడుగుతారు కొంతమంది, పసుపుతోని కడుగుతారు, అది మీ ఇష్టం. సరే ఇప్పుడు నేను మసాలాలు చెప్తా చూడండి. ఈ కిలో చికెను, కిలో బియ్యం కాబట్టి మనకు 2 కిలోల అందాజ అన్నట్టు. మనం తీసుకునేది ఎట్లా తీసుకోవాలి, కిలో చికెన్కే తీసుకోవాలి మసాలాలన్నీ. ఈ చెంచాల సగంతోని మిరియాలు, ఇగో చూడుర్రి మిరియాలు, సగం చెంచడు జీలకర్ర, ఇగో 2 మరాఠీ మొగ్గలు, 2 స్టార్ పువ్వులు, ఇగో ఒక చెంచడు బోడెల్తి చెంచడు సాజీరా, పావు కిలోకు 2 చొప్పున ఏలకులు, అంటే 8 తీసుకున్న కిలోకు. ఇగో లవంగాలు పావు కిలోకు 2 చొప్పున 8 తీసుకున్న కిలోకు. ఇగో గింతంతా జాపత్రి, బాగా వేసుకోవద్దు చేదత్తది. ఇక దాల్చిన చెక్క పావు కిలోకు 2 చొప్పున తీసుకున్నా. ఈ మసాలా మనకు మంచిగా సరిపోతుంది. ఇక జీలకర్ర చెప్పినా కదా, ఇక గింతంతా ఇది బండ పువ్వు అంటాం, మన సైడ్ అయితే బండ పువ్వు అంటారు దీన్ని. ఇది బండ పువ్వు అందాజ కొద్ది గింతంత వేసిన. ఇక ఈడికి మనం పట్టే మసాలాలు ఇంకొకటి ఉన్నది చెప్తా. ఇగో 2 చెంచాల పచ్చి ధనియాలు, ఇవి వేయించినవి కాదు, 2 చెంచాలు సరిపోతాయి మనకు మసాలా. ఇది మనం చికెన్కి పట్టించే మసాలా, అప్పటికప్పుడు చేసి గుమగుమలాడడానికి ఈ మసాలా. ఇక ఇప్పుడు ఈ మసాలాలు నేను ఇవి ఏంచా, పచ్చియే మిక్సీ పట్టుకత్తా. ఇవి అయితే మనం చికెన్ పట్టించే మసాలాలు మీకు చూపించిన. మరి ఇప్పుడు మనం అన్నంలా బాస్మతి పొయ్యి మీద పెట్టినాక ఎసట్లా వేసుకునేటి చెప్తా మీకు. దీనిలో నేను చూపించిన మసాలాలు ఎన్ని తీర్లు ఉన్నాయో అన్నీ మీరు బియ్యం ఎసట్లా వేసుకోర్రి. ఇగో అవి 4, అవి 4, 4 4 ఎసట్లా వేయండ్రి.
ఇవి మన స్టార్ పువ్వు ఈ రెక్కలు, ఒక్క స్టార్ పువ్వు అవుతుంది ఇది. ఇగో గింతంత సాజీరా, ఇక గింతే మీరు మంచిగా చూసుకొని వేసట్లు వేయర్రి. ఇగో బిర్యానీ ఆకు, ఇందులో 2 పచ్చిమిరపకాయలు వేయాలి వేసట్ల. ఇగో ఇవి ఈడికి మనం వేసార్లు వేసేటి, నేను వేసేటప్పుడు మీకు చూపిస్తా. ఉల్లిగడ్డలు 4 గడ్డలు తీసుకున్నా, ఇగో కోసి పెట్టిన. అయితే మనం బిర్యానీ చేసుకునేటప్పుడు కొన్ని ఉల్లిగడ్డలు డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇట్లా సన్నంగా కోసుకోండి. ఇగో ఇప్పుడు ఒక గిలాసుడు పెరుగు తీసుకున్నా. ఇగో ఇప్పుడు ఇదైతే మాత్రం ప్యాకెట్ పెరుగే. పెద్ద పెద్ద నిమ్మకాయలు 2 తీసుకున్నా, పెద్దగా ఉన్నాయి. మీకు గింత గింత సైజు ఉంటే 3-4 పిండుకోర్రి. ఇవి నిమ్మకాయలున్న మీకు పెరుగు అయితే చెప్పిన. ఇగో ఇంత పుదీనా, ఇగో కొత్తిమీర వేసేటప్పుడు మీకు చూపిస్తా. ఇగో ఇన్ని మిరపకాయలు, ఇగో అల్లం. ఈ అల్లము ఎల్లిపాయలు బిర్యానీ చేసేటప్పుడు మాత్రం అప్పటికప్పుడు దంచి వేసుకోర్రి, పేస్ట్ చేయర్రి, నిలువ ఉన్నది వేయకుండ్రి. మనం చికెన్ కొనుక్కొచ్చుకునేటప్పుడే అల్లమును ఇంత ఎల్లిపాయలు అయితే ఎట్లా ఉంటాయి, అల్లం పేరు కొనుక్కొచ్చుకోర్రి. పసుపు, ఇగో ఉప్పు, ఇక కారం. నేను ఎంత వేస్తాను అనేది ఇప్పుడు మీకు కలుపుకుంటా చూపిస్తా. ఇగో చూడుండ్రి, మీకు చూపించిన మసాలాలన్నీ చికెన్కు పట్టియడానికి నేను మిక్సీ పట్టుకొస్తా, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇట్లా పట్టుకొచ్చిన. ఇక ఇప్పుడు నేను ఉప్పు కారం అవి చూపెడతా. ఫస్ట్ నిమ్మకాయలు పిండుకుంటా. ఇగో నిమ్మరసం మీకు చూపించిన నిమ్మకాయల నిమ్మరసం ఇట్లా చెయ్యి అడ్డం పెట్టి పోయిండ్రి, గింజలు పడతాయి, పళ్ళు కిందికి వస్తాయి, చేసేది వస్తాయి. నేను చూపించిన పెరుగు చిక్కటి పెరుగే. ఇక ఇప్పుడు కారం ఎత్తాను. ఇగో కారము చెంచాతోని నిండా నిండా తీసుకుంటానా. ఒకటి, ఇగో ఇట్లా ఇట్లా ముంచిన నిండుగా తీసిన. ఇక 2, 3, ఇగో 4 సరిపోతుంది. ఇప్పుడు పసుపు ఎత్తా. ఇగో ఒకటి గింతంత చెంచా మీద గింతంత వేసిన. ఇప్పుడు అల్లం ఎత్తన్నా చూడుండ్రి. ఇగో నిండా నిండా 2 చెంచాలు సరిపోతుంది. ఇంకా మనం పట్టుకున్న గరం మసాలా కొద్దిగా ఉంచుతానా, మంచిగా చూడుండ్రి. ఇగో అంత ఉంచిన, ఇది నాకు తర్వాత అన్నం పెట్టేటప్పుడు మనకు అవసరం ఇది. ఇక ఉప్పు కూడా మీకు దీంతో 4 వేసినా కదా కారము. ఇగో ఇప్పుడు ఉప్పు 2 చెంచాలు నిండుగా ఎత్తన్నా. మళ్ళీ కొద్దిగా అన్నంలో ఎత్తాం ఉడికేటప్పుడు నేను ఒకసారి కలిపినాక కూడా సూత్తా, సైజ్ సూత్తా చూడుండ్రి. ఇప్పుడు నూనె కూడా పోతాన్న చూడుండ్రి. ఇగో పావు, ఒక్క పావు, ఇగో 2, ఇగో 3 పావులు పోసిన. ఇక నేను ఒకసారి చికెన్ అంతా కలగలుపుతాన్నా. కలగలిపినాక ఒక గంట సేపు మనం పక్కకు పెట్టుకోవాలి.
ఇక ఆవిడ ఎంతసేపు అవుతుంది, బియ్యం నానబెట్టిన బియ్యమేనా మొత్తం సేపు అట్లా అవుతుంది. చికెన్ మొత్తం కలగలిపిన. అయితే ఇట్లనే చికెన్ మరి ఇట్లనే బిర్యానీ అవుతుందా అని అనుకునేరు. ఇంట్లో కాదు, మనం ఏ దాంట్లోనైతే వండుతామో దాంట్లో చికెన్ మళ్ళీ పెడతా. ఇప్పుడే తెల్ల దాంట్లో పెడితే అంత తిన్నట్టు అవుతుంది. అందుకే స్టీల్ దాంట్లో కలిపి పెట్టిన, వండేటప్పుడు తెల్ల గంజులో పెట్టి బియ్యం ఎత్తా. ఒకసారి మరి ఉప్పు కారం ఎట్లుందో ఒకసారి సైజ్ చూసి మీకు చెప్తా. మనం పక్క పంటున్న గ్రేవీని కొద్దిగంత సైజ్ ఉత్తా, సరిపోయింది. నేను చేయి కడుక్కొచ్చుకుంటా. ఇగో ఇది సంతూర్ సబ్బులకు వచ్చే స్పూను. నేను ఒకటి కొలత పెట్టుకున్నా, నా వంటలకు తగ్గట్టు నేను పెట్టుకున్నా, మీరు కూడా గట్లనే పెట్టుకొని ఉంటారు. అయితే కారం ఉప్పు తెలియాలంటే ఒకటి చెప్తా పాటు, మనకు వెనకట కారపొడి పట్టించినప్పుడే ఉప్పు కూడా సరి పోసుకొని సరికి సరి పోసుకుందరు. అప్పుడు చేదు వస్తుంది, పురుగు పడుతుంది అని గిరిని కాడనే ఉప్పు పోసి దొడ్డు ఉప్పు పోసి దంచుకొని తెచ్చుకుందరు, దంచిపించుకుందరు రోగంలతో. అయితే ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే, మన దగ్గర ఉప్పు కలిపిన కారం ఉంటలేదు కదా, అందరి ఇళ్ళల్లో సప్పటి కారమే ఉంటుంది, ఉప్పు కలపని కారం సప్పటిది అంటారు దాన్ని. 4 కారం వేసుకుంటే 2 ఉప్పు వేసుకోరు, మీకు సరిపోతుంది. చూసేసుకోరు మీరు ఉప్పు బోడెలు తీసుకుంటారా మరి నిండేసుకుంటారా, కారం ఎట్లా తీసుకున్నారో అట్లా. కారం తీసుకున్న దానికన్నా ఇంత తక్కువ తీసుకుంటారా ఉప్పు, మీ తినేదాన్ని బట్టి. కొంతమంది ఉప్పు ఎక్కువ వాడరు, బీపీ ఉన్నోళ్ళు ఉంటారు, అది కూడా మీరు గమనించుకోండి. ఇగో ఈ కొలత అయితే నేను ఇట్లా చెప్తా, మీరు వండేటప్పుడు మీరు చూసుకోరు. ఇంత తక్కువనే ఉండాలి కానీ ఎప్పుడు కానీ ఎక్కువ ఉండద్దు. గంట సేపు నానబెడతా, ఇప్పుడైతే పక్కకు పెడతాను, ఇక మూత పెడతాను. ఇగో ఇప్పుడు చూడండి, కడకొచ్చిన 2-3 సార్లు కడిగి ఎసరు ఇట్లా ఉంచిన నానబెడతా. ఇగో గంట సేపు నానబెట్టి పక్కకు పెడతా. ఆలోగా నేను ఉల్లిగడ్డలు వేయించుకుంటా. మంచిగా ఉల్లిగడ్డలు అన్ని ఇట్లా ఇప్పాలి. ఇగో వేస్తాను, ఇది ఒక 2 వాయిలు అయితే. ఇగో ఉల్లిగడ్డలు మాత్రం నేను నెయ్యిలో వేయించలేను, నూనెలో వేయించుతాను. నెయ్యి మాత్రం అది అన్నం మనం వేసేటప్పుడు పోస్తా, చికెన్ మీద పెట్టినప్పుడు అన్నము బిర్యానీ తయారు చేసేటప్పుడు ఉల్లిగడ్డలు కూడా మీరు బాగా ఫుల్ మంట పెట్టి వేయించకుండా మిడిల్గా పెట్టుకొని మెల్లమెల్లగా దోర దోరగా మంచిగా వేగాలి. అన్ని పచ్చి పచ్చి అట్లా అని తెల్ల తెల్లగా ఉండద్దు, అట్లా అని మాడిపోవద్దు. ఇక ఉల్లిగడ్డలు గిట్లా వేయించుకోవాలి, ఈ కలర్ వచ్చేటట్టు. సుంచితే సునిగిపోతాను, ఇట్లా సప్పుడు నత్తాయి. ఇక బియ్యం నానబెట్టి పావుదొక్క గంట అయితే ఇక మంట పుల్లు పెట్టిన. మీకు నీళ్ళు చెప్పాలి, నేను అప్పుడు చూపించిన కదా బియ్యం కొలిసి, ఇక దాంతో 2 పోసిన వేసారు. ఈ ఎసర్లో ఏమెత్తానో చూడుంది. ఒక సాజీరా ఆపి మిగతా మీకు చూపించిన మసాలాలన్నీ అప్పుడు చూపించిన మసాలాలన్నీ ఎత్తానా. సాజీరా ఇప్పుడు వేస్తే మనం అన్నం తీసి వేసేటప్పుడు ఆ జల్లిగంటలకు వెళ్ళి కిందికి పోతుంది, అందుకే ఇప్పుడు వేయద్దు, అన్నం మీద చల్లాలి. అప్పుడంటే పొడి చేసుకున్నాం, ఇదేమో అన్నం మీద చల్లాలి. ఇగో మిరపకాయలు ఇట్లా కడి వేయరు, ఒక 2 మిరపకాయలు ఇగో ఇట్లా వేసిన. ఇగో ఉల్లిగడ్డలు మనం వేయించిన నూనె ఉంది కదా, అదే నూనె వస్తాను ఒక్క గంటన్నర.
అన్నం మంచిగా పుల్లలు పుల్లలు అవుతుంది అన్నట్టు. ఇక ఉప్పు వేయాలి. నేను కారం వేసిన చెంచా ఉన్నది కదా, ఇగో దాంతో 1.5 ఎత్తాను. ఇగో చూడు, 1.5 ఎత్తాను. ఇగో బిర్యానీ ఆకులు 2-3 వేసుకోరు. పచ్చి ధనియాల పొడి ఎత్తాను. ఇగో గింతంత పుదీనా ఎత్తాను, గింతంత బండ పువ్వు ఎత్తాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను అప్పుడు మసాలా కూడా వేసిన, మీ దగ్గర ఉంటే వేసుకోరి, లేకపోతే లేదు. ఇక గింతే. ఇక మూత పెడతాను. ఫుల్లు మంటే పెట్టిన. నీళ్ళు ఎసరొచ్చి బియ్యం వేసేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు ఎసరొచ్చింది, ఇక మూత తీస్తానా. పొగలు వస్తాను బయటికి కాబట్టి ఎసరొచ్చింది. స్టవ్ కొంచెం తక్కువ పెట్టిన. ఇప్పుడు కూడా మీకు ఇంకోటి చెప్తా. ఇక ఈ ఎసరు కూడా ఒకసారి సైజు చూడండి, ఉప్పు ఎట్లున్నది అన్నది. మనం బియ్యం వేసినాక ఉడుకుతా అంటే పడుతుంది. అప్పుడు చికెన్కు సూపు చూసినాం కదా, ఇప్పుడు దీన్ని కూడా చూడొచ్చు. నేను ఇంకా గింత తెస్తా. ఇక ఇట్లా వండుకోవాలి, ఏది ఖరాబు కాదు, మనల్ని ఎవరు అంకలు పెట్టరు. మనకు నోటికి రుచి అనేది తెలియాలి. ఉప్పు తెలిసేది ఇసమని కాకుండా కరెక్ట్ ఉన్నదా లేదా మనం ఇట్లా సైజ్ చూసినప్పుడు తెలుస్తుంది. అట్లా చూసి వేసుకోరు. సప్ప సప్ప తాగుతుంది, ఉప్పు కరెక్ట్ తాగుతుంది కదా, అట్లా చూసి వేసుకోరు. ఇగో ఇంకొక చెంచాడు ఎత్తాను. ఇక బియ్యం నీళ్ళు అంచి బియ్యం ఎత్తా. ఇగో ఇప్పుడు స్టవ్ ఎక్కువ పెట్టిన, మళ్ళా పుల్లే ఉన్నది. ఈ ఉన్న నీళ్ళు అంపి ఆయన బియ్యం ఎత్తా. ఇక ఇట్లనే అన్ని ఒక బియ్యపిత్తు లేకుండా మంచిగా ఊరు చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మీకు నేను నీళ్ళు ఎసరచ్చినాక సిమ్లో పెట్టి బియ్యం వేసిన. ఇప్పుడు మళ్ళా పుల్లు పెట్టిన. బియ్యం వేసినాక మూత పెట్టకుర్రి. ఇక ఈలోగా నేను మనం ఏ గంజులో అయితే చికెను బిర్యానీ చేస్తామో ఆ గంజుల ఇప్పుడు నేను కలిపి పెట్టిన చికెన్ పెడతా. ఇక నేను బిర్యానీ చేసే గంజుల పెడతానా. నేను మళ్ళీ వెనక సిరి అంత వేసినాక ఏ ముక్కకు ఆ ముక్క మంచిగా పేరుతా. ఇక చికెన్ అంతా వేసినాక చూడుది. ఇక నాకు ఈ గంటతో కూడా నాకు పని లేదు. ఇక చూడు, నాలుగు దిక్కుల నాలుగు లెగ్ పీసులు పెడతాన్నా. మనం చెంచా పెట్టంగానే మంచిగా తుక్కు తుక్కు కాకుండా ఉంటాయి అన్నట్టు. మంచిగా వస్తాయి ముక్క ముక్క ఇట్లా గంట పెట్టి తీయంగానే. దొడ్డు ముక్కలు మధ్యలో పెట్టుర్రి, లెగ్ పీసులు గిట్ల సైడ్గా పెట్టుకోండి మంచిగా. ఇక మనకు తెలిసినట్టు మీరు పేర్చుకోండి ముక్క ముక్క. నేనైతే గిట్లా వేరుతా, మీకు ఇట్లా ఉన్నట్టు మీరు వేసుకోండి. సరే అన్నం కలుపుతాను మళ్ళా. బాగా ఊకే తిప్పకుండ్రి, ఇరుగుతాయి బియ్యం. ఇక ఇప్పుడు కొన్ని పచ్చి ఉల్లిగడ్డలు అప్పుడే తీసిన, మనం డీప్ ఫ్రై చేసుకోంగా కొన్ని.
ఇగో పుదీనా, ఒక 4 మిరపకాయలు ఇక గిట్లా వేసుకోండి. ఇక ముత్త అంతా కొత్తిమీర. ఇక నూనె ఇట్లా ఏం పోయ్యా, తర్వాత నేను నెయ్యి పోతా అన్నం వేసేటప్పుడు. ఇక ఇప్పుడు కొన్ని మళ్ళీ వేయించిన ఉల్లిగడ్డలు ఎత్తానా చాలు. ఇక నేను చేయి కడుక్కుంటా. అన్నాన్ని చూడుండ్రి, ఇంకా ఉడకలి. అంటే మనకు ఒక 3 వంతులు, 3 వంతులు అంటే 70% ఉడకాలి. ఎసరు చూడుండ్రి, 1కి 2 పెడితే ఇగో అన్నం మీద నీళ్ళు గిట్లా ఉంటాయి అన్నట్టుగా. మరీ బాగా అందాజ తెలియకుండా ఇష్టం ఉన్నట్టు ఎసరు పెట్టి వేస్తే బాగాసేపు అవుతుంది ఎసరు వచ్చే వరకు. అట్టిగా గ్యాస్ అంతా వేస్ట్. ఇట్లా పెట్టుకోండి. ఇక మనకు అన్నంలా ఉన్నాయి కదా బిర్యానీ ఆకులు, ఇంట్లో కూడా 2-3 ఎత్తాను. ఇగో చూడుండ్రి, ఇప్పుడు సిమ్ముకు పెట్టేసిన నేను మీకు చూపిస్తాను, మళ్ళీ ఎక్కువ పెడితే మెత్తగా అవుతుంది. ఇగో ఒత్తుతే ఇట్లా కొంచెం పలుకు పలుకు అట్లా ఉండాలి గంతే. అన్నం మెత్తగా అవుతుంది, పలుకు ఉంటుంది. అప్పుడు ఇక బంద్ చేయాలి స్టవ్. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసిన. ఇగో చూడు, ఇప్పుడు అన్నం తీసుకుంటా, చికెన్ మీద పెడతా. ఇగో అన్నం తీస్తానా. ఇగో నీళ్ళన్నీ ఇట్లా అడవాలి, నీళ్ళు రానియకుండ్రి. మనకు అందులో ఉన్న గ్రేవీ సరిపోతుంది చికెన్కు. ఇట్లా అన్నం మంచిగా వేరు ఉంది. ఇట్లా వేసినాక ఉల్లిగడ్డలు, మనం ఇప్పుడు కాల్చిన ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇగో ఇట్లా వేసుకో. పుదీనా, నేనైతే పుదీనా వేయించుకోను, మీరు ఎప్పుడన్నా ఎవరైనా డీప్ ఫ్రై చేసుకుంటే చేసుకోండి, మీ ఇష్టం. కొంతమంది నెయ్యిలా డీప్ ఫ్రై చేసుకుంటారు. ఇక ఒక గంటెడు ఒక వరుస అన్నం వేసినాక నెయ్యి పోతాన్న చూడుండ్రి. మళ్ళీ అన్నం పెడతా. ఇగో నేను మిగిలిచ్చిన సాజీరా మనం నీళ్ళ లేకుండా ఉంచిన చూడు, అది ఇప్పుడు చల్లుకోవాలి. మళ్ళా ఉల్లిగడ్డలు, పుదీనా. ఇగో ఇది లాస్ట్. ఇక ఆయన్ని నీళ్ళు అంపి నేను మీదికి వెళ్ళి మళ్ళా వేసేటప్పుడు నెయ్యి పోసేటప్పుడు మీకు చూపిస్తా. ఒక్కొక్క వరుస వేసుకోరు. ఇక చూడు మొత్తం అన్నం ఆయన వేసేసిన. ఇక మీ పైకి వెళ్ళి మొత్తం అన్నం వేసిన. ఇప్పుడు ఆయన ఉల్లిగడ్డలు వేస్తా. కొంతమంది కలర్ కోసము పసుపు నీళ్ళు వేసుకుంటారు, ఫుడ్ కలర్ వేసుకుంటారు, ఇక అది మీ ఇష్టం. ఇక పుదీనా మొత్తం ఉన్న కాడికి ఎత్తానా. ఇక కొత్తిమీర కూడా మొత్తం ఎత్తానా. ఇక మళ్ళీ ఒక గంటెడు నెయ్యి పోతానా. ఒక 3 పావుల దాకా పోసినట్టే నేను నెయ్యి. బాగా పోసుకున్నా తినలేము, నెయ్యి నెయ్యి వస్తుంది.
ఇక మనం ఉంచిన గరం మసాలా ఇట్లా సైడ్కు ఇట్లా చల్లుకోండి. చల్లుతా మనం అన్నం కలిపేటప్పుడు కిందికి మీదికి పోయి మంచిగా ఉంటుంది. ఫస్ట్ నేను మసాలా తయారు చేసుకున్న చూడండి, అప్పుడు కొద్దిగా ఉంచిన కదా, ఇప్పుడు చల్లిన. మూత పెట్టి స్టవ్ అంటు పెడతా. ఇగో గంజ అయితే పొయ్యి మీద పెట్టిన, 5 నిమిషాలు ఫుల్ మంట మీద పెడతానా. ఇక గంజ మీద మనకు బరువు పెట్టిన చిన్న రోలు. 5 నిమిషాల తర్వాత సిమ్ముకు పెడతా. 25 నిమిషాలలో బిర్యానీ అవుతుంది మొత్తం. ఇది 5 నిమిషాలు, అది 25 నిమిషాలు, అరగంట మొత్తం అయినాక మీకు నేను చూపెడతా. ఇప్పుడు అరగంట అయింది, కరెక్ట్ అరగంట అయింది. ఇగో చిన్న రోలు తీస్తానా. ఇంకా స్టవ్ బంద్ చేయలే, బంద్ చేస్తా. ఇక చూసినాక బంద్ చేస్తా. చూపెట్టు. ఇగో అన్నం అయింది, మంచిగా అయింది. మూత పెడతానా, స్టవ్ బంద్ చేస్తానా. మీకు ఒక 10 నిమిషాల తర్వాత అన్నం తీసి చూపిస్తా. ఇప్పుడే బంద్ చేసి ఇప్పుడే తీయద్దు. ఈ బిర్యానీ అంచుకు నేను ఏం చేసిన అంటే ఇగో రైతా చేసిన, ఇంకొకటి ఇగో చికెన్ వండిన. ఇక మీకు నేను 10 నిమిషాలు అయినాక తిని చూపెడతా. ఇగో 10 నిమిషాలు అయింది, మూత తీస్తానా. బిర్యానీ పెట్టుకుంటానా. అన్నం మంచిగా అయింది, పుల్లలు పుల్లలు అయింది, మంచిగా మెతుకు మెతుకు అతకకుండా అయింది. తింటా ఇక. ఫస్ట్ బిర్యానీ తిని చూసినాక రైతా పెట్టుకుంటా. ఎంత మంచిగా ఉన్నాయి. ఏ రెస్టారెంట్ ఎందుకు, కొద్దిగా కట్టం ఎక్కువ, బోళ్ళు ఎక్కువ పడతాయి కానీ కమ్మటి తిండి, కమ్మటి తిండి మనం అనుకున్నట్టు వండుకుంటాం. మసాలాలైనా ఏది ఎక్కువ ఉన్నదో ఏది తక్కువ ఉన్నదో మీరు చేసుకుంటే మీకు తెలుస్తుంది. చికెన్ సూప్లో కూడా దీన్ని చూపిస్తా మీకు. ఇప్పుడు చికెన్తో తిన్నా, దాని టేస్ట్ దానికి మంచిగా ఉన్నది, కమ్మగా ఉన్నది. మనం రెస్టారెంట్కి పోతే మిర్చి సూప్ ఇస్తారు, చికెన్ సూప్ ఇస్తారు, రైతా ఇస్తారు, ఈ ఉల్లిగడ్డలు, మీరు నిమ్మకాయ.
మాటలు చెప్తే ఎక్కువ అవుతుంది కానీ చాలా బాగుంది, అన్ని రకాల మంచిగా ఉంది. ఇప్పుడు నేను తింటాను, ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టిన, కాంప్లిమెంట్లు వచ్చినాయి. ఇక మీకు చూపించలేను కానీ వాళ్ళకి పెట్టి నేనే తింటాను. నేను చేసిన చికెన్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే వండుకొని తినుర్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.